కథ: అన్నదాతకు తిరిగొచ్చిన కృతజ్ఞత. ఒక చిన్న పల్లెటూరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన దగ్గర ఎక్కువ భూమి లేకపోయినా ఎంతో శ్రమించి పంటలు పండించేవాడు. పొలంలో చెమటోడ్చి పనిచేసి వచ్చిన ధాన్యం, పంటలు అమ్ముకుని తన కుటుంబాన్ని పోషించేవాడు. రామయ్యకు ఒక ఆవు ఉండేది. ఆ ఆవు కళ్లలో అమాయకత్వం, గుండెల్లో ప్రేమ ఉండేది. అది ఇచ్చే పాలతో రామయ్య బిడ్డలు పెరిగారు. ఆ ఆవును రామయ్య తన కుటుంబ సభ్యుడిలా చూసుకునేవాడు. ఒకరోజు ఆ ఆవు అడవికి వెళ్లి మేత మేస్తోంది. అప్పుడు ఆకలితో ఉన్న పులి దానిమీద దాడి చేయబోయింది. ఆవు భయంతో అరుస్తూ పరుగెడుతుంటే రామయ్య దాని కేకలు విని వెంటనే అక్కడికి పరుగెత్తుకొచ్చాడు. చేతిలో ఉన్న దండతో పులిని ధైర్యంగా తరిమేశాడు. ఆవు ప్రాణం కాపాడబడింది. ఆ రోజు నుంచి ఆ ఆవు తన యజమానిని దేవుడిలా భావించింది. కాలం గడిచింది. ఒకసారి రామయ్యకు తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. ఆయన కడుపులో నొప్పి, శరీరం బలహీనమై మంచం పట్టాడు. ఇంట్లో మందుల కొనడానికి డబ్బు లేదు. భార్య, పిల్లలు ఏమి చేయాలో తెలియక ఆందోళన పడ్డారు. అప్పుడు ఆ ఆవు రామయ్య ఇల్లు దగ్గరే ఉన్న పెద్దమ్మ దగ్గరికి వెళ్లి బిగ్గరగా అరుస్తూ నిలబడి ఉంది. పెద్దమ్మకు అర్థం కాలేదు కాని ఆ ఆవు తాను ఇచ్చిన పాలతో రామయ్య కుటుంబానికి సహాయం చేయమని సంకేతం ఇస్తుందేమో అని అనిపించింది. ఆ ఆవు పాలను అమ్మి వచ్చిన డబ్బుతో రామయ్య కుటుంబం మందులు తెచ్చుకున్నారు. కొద్ది రోజులలోనే రామయ్య ఆరోగ్యంగా మారిపోయాడు. రామయ్య కన్నీళ్లు పెట్టుకుని ఆ ఆవును హత్తుకుని, నువ్వు జంతువే అయినా మనిషికి మించిన హృదయం నీలో ఉంది. నీ కృతజ్ఞతను ఎప్పటికీ మరచిపోలేను అని అన్నాడు. కథలో బోధ: జీవజాలం, మనిషి ఎవరైనా సరే చేసిన ఉపకారం ఎప్పుడూ వృధా కాదని గుర్తించాలి. మన హృదయం మంచిగా ఉంటే మనకు చేసిన మంచిని ప్రకృతి ఎప్పుడో ఒకప్పుడు తిరిగి ఇస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.